biggboss season 9కి సంబంధించిన ఈ వారం నామినేషన్స్‌లో మరో పెద్ద ట్విస్ట్ అనమాట. సో, ఈ వారం నామినేషన్స్‌లో ఎక్కువగా గొడవలు జరిగేది అంటే తనుజ ప్లస్ దివ్య మధ్యలో అనుకున్నారు అందరూ. ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే తనుజ దివ్యని నామినేట్ చేయలేదట ఈ వారం. అయితే తనుజ పెట్టాల్సిన పాయింట్స్ అన్నీ రీతు చౌదరి పెట్టి రీతు చౌదరి దివ్యని నామినేట్ చేసిందట. ఇక భరణి గారు కూడా దివ్యని నామినేట్ చేశారు. తనుజ విషయంలో ఎంత వైల్డ్‌గా ఉంది, అలానే హౌస్‌లో దివ్య వల్ల భరణి గారి గేమ్ పాడవుతుందని ఇన్ని రోజులకి భరణి గారికి కళ్ళు తెరిచాయన్నమాట. సో, ఆ విషయం పైన కూడా దివ్యని నామినేట్ చేయటంతో ఇక తనుజ చాలా తెలివిగా గేమ్ ఆడుతుందని అనిపించింది నాకైతే. అంటే ఆచి తూచి అడుగులు వేస్తుంది. ఆల్రెడీ వీకెండ్‌లో విన్నింగ్‌కి ఎవరు దగ్గరలో ఉన్నారు, బాటంలో ఎవరు ఉండొచ్చు అనుకుంటున్నారు అని నాగార్జున గారు ఒక గేమ్ అయితే పెట్టడం జరిగింది. హౌస్ మేట్స్ చాలామంది తనుజ విన్నింగ్‌లో ఉంది అని చెప్పి క్లియర్‌గా పెట్టారు. ఇక వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా పెట్టడంతో తనుజకి ఆల్రెడీ అంటే నాలెడ్జ్ ఉన్న ఎవరికైనా సరే వైల్డ్ కార్డ్స్ వచ్చిన వాళ్ళు కానీ ఎవరైనా పెట్టారంటే ఆబ్వియస్లీ ఒక హోప్ అయితే ఉంటుంది. సో, నా గేమ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి అని. సో, తనుజ అదే లైన్‌లో వెళ్తుందని క్లియర్‌గా అర్థమవుతుంది. సో, తనుజకి అర్థమైంది నేను విన్నింగ్ రేస్‌లో ఉన్నాను అని. మొన్న 6 మెంబర్స్‌లో ఒక ఆమెగా ఉంది. అలానే నిన్న విన్నింగ్ ట్రోఫీ పెట్టిన దగ్గర కూడా తనుజకి అర్థమైంది. సో, తనుజ ఇక్కడి నుంచి ఆట ఎలా ఆడాలి అన్నది స్ట్రాటజీ ప్లే చేసుకుందని క్లియర్‌గా అర్థమవుతుంది. సో, దివ్యనైతే నామినేట్ చేయలేదు తనుజ. రీతు చౌదరి తనుజ పాయింట్స్ పెట్టి నామినేట్ చేసిందట. మరి ఇక తనుజ ఎవరిని నామినేట్ చేసింది అనేది సస్పెన్స్‌గా మారిందనమాట. ఇక్కడ నామినేట్ అయిన కంటెస్టెంట్స్‌లో నిఖిల్‌ని పవన్ నామినేట్ చేశాడు. రీతుని ఎవరో నామినేట్ చేశారట. సో, ఇక తనుజ అయితే రీతుని నామినేట్ చేయలేదు. సింగిల్ నామినేషన్‌తో వీళ్ళు నామినేట్ అయ్యారు. ఇంకా తనుజ ఎవరిని నామినేట్ చేసిందబ్బా అనే డౌట్ అయితే హౌస్‌లో ఉంది కంటెస్టెంట్స్‌కి. ఇంకా తనుజ నాకు తెలిసి తనుజ సుమన్ శెట్టి గారు లేరు నామినేషన్స్‌లో. సుమన్ని నామినేట్ చేసుంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే లాస్ట్ వారం మొత్తం దివ్య ఎలా ఆడిపిస్తే సుమన్ గారు అలానే ఆడారు. మీరు ఏ భోగి ఎక్కుతారు అని తనుజ అడిగినప్పుడు కూడా దివ్య ఏ భోగి ఎక్కితే నేను ఆ భోగినే ఎక్కుతాను. అదేంటది మీకంటూ ఒక ప్లాన్ లేదా ఆడడానికి? సరే మీరు ఫిజికలీ గేమ్ ఆడలేరు, కానీ బ్రెయిన్ గేమ్స్ ఆడొచ్చు కదా. మీరు బ్రెయిన్ని మీరు యూజ్ చేయొచ్చు కదా. సీక్రెట్ టాస్క్ కూడా, చిన్న సీక్రెట్ టాస్కులు కూడా దివ్య ఎలా చెప్తే అలా ఆడింది ఆడారు సుమన్ గారు. మొన్న ఆడియన్స్ అంతా 100% ఎలా ఇచ్చారు ఆయనకి? 100% అంటే విన్నరే కదా అర్థము. సో విన్నింగ్ పొజిషన్లో సుమన్ శెట్టి గారు ఫిట్ అవుతారా అసలు? ఫిజికలీ ఆడలేరు, ఓకే, దానికి మనం అగ్రీ అవుతాం biggboss హౌస్లో. కానీ మైండ్ గేమ్ అయినా ఆడాలి కదా సుమన్ శెట్టి గారు. మైండ్ గేమ్ కూడా ఆడట్లేదు ఆయన. నాకు అదే అనిపించింది. మీరు ఎక్కడ ఎక్కుతారు అని అడిగినప్పుడు అదే అన్నారు. తర్వాత నామినేషన్స్లో కూడా తనుజ సపోర్ట్ చేసింది. తనుజ దగ్గరికి వెళ్ళి నా బొమ్మ తీసుకుంటావా నువ్వు అంటే, సరే అన్న తీసుకుంటాను, మీరు నా బొమ్మ తీసుకుంటానంటే తీసుకోండి అని తనుజ చెప్తుంది. అప్పుడు కూడా సో తనుజ క్యాప్టెన్సీలో నేను అవ్వలేదు కదా అన్న, చాలా వారాలుగా నేను ట్రై చేస్తున్నాను, ఈ వారం నాకు సపోర్ట్ చేస్తారా అంటే ఈ వారం నీకే సపోర్ట్ చేస్తాను రా, పక్కా నీకే సపోర్ట్ చేస్తాను రా అని చెప్పారు. మళ్ళీ పోయి ఇమాన్యుయల్ తను దివ్య తనుజని తీసేద్దామంటే అక్కడ కూడా తలకాయ ఊపుతున్నారు. దాని అర్థం ఏంటి అంటే మీరు కూడా వెనక స్టార్ట్ చేశారు కదా, నిజాయితీ అనేది మీరు పోగొట్టుకున్నారు. మీరు 100% జెన్యూన్‌గా చెప్తారనే కదా ప్రతి వారం నాగార్జున గారు సుమన్ శెట్టి గారిని ఎగ్జాంపుల్‌గా తీసుకుంటున్నారు. సో ఈ వారము దివ్యని తనుజ నామినేట్ చేయలేదు, కానీ సుమన్ శెట్టి గారిని నామినేట్ చేస్తుంటే చాలా బాగుండేదని నాకు అనిపించింది. ఎందుకంటే నామినేషన్స్ నుంచి టాస్క్ వరకు కూడా ప్రతి విషయంలో తనుజ ఈ సుమన్ శెట్టి గారిని అడిగింది, సుమన్ శెట్టి గారు తనుజని అడిగారు. కానీ చెప్పిన మాట పైన సుమన్ శెట్టి గారు లేరు అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి.